హలో సార్ వచ్చేసాం సార్ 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 సర్ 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 వీడింది సార్ ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతకం నా దగ్గరకు వచ్చింది సెట్ అవ్వలేదు సార్ సెట్ అవే సాగరీ అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇదిలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను ఫిగర్ అమ్మాయి మహాలక్ష్మిలా అయ్యో మహాలక్ష్మి కనపడలేదండి దారిలో పడిపోయినట్టు సార్ సరే పడిపోవడమేంట్రా రానా ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలు ఉన్న గ్రూప్లో తను షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు పాలేదు మొహం బాలేదని కమెంట్ చేస్తాను ఫోటో ఇలా పంపించాను అది పడిపోవడమేంట్రా ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారురా మిమ్మల్ని అడిగావా ఏంటో మాట్లాడుతున్నారు మేము అడిగావా ఏ ఎవడురా నువ్వు ఏ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ నీ ఫ్రెండ్స్ అన్న ఆయన మాదాపు సిఐ సీ రక్షక భట్ల ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు ఫోటోని కదా సార్ లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకో ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకునిరా అవుట్ ఒక్క ని నువ్వు వెళ్ళి తీసుకుని రా అప్పటిదాకా మీడిక్కడే ఉండి ఆ బెల్ ఏ మీరేంటి రా ఏదో సేట్ కొట్టిన వంగరం తాకెట్టు వెళ్ళిపోతున్నాను నన్ను పెట్టిపోతున్నారు ఏ సార్ సార్ ఏంట్రా ఏదో టాయ్స్ గీస్ అంటున్నారు అది వాడడానికి కాదు సార్ జస్ట్ చూడటానికి తెచ్చుకున్నా అంతే హలో అందరూ అందరు చేస్తున్నారు ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మళ్ళీ చేస్తాను పెట్టే కూతురిని వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం వెతుకుంటున్నారు వీడు ఏ ఫోటో ఫోటో నలా రే ఫోటో తీసుకుంటా మరి ఇప్పుడే వదిలేడరా బాబు ఉంచాడు నే అక్కడే వస్తాన దొరికిసిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో మాస్టరు ఏ డ్రామా వెయ్ కూతున్నా హ హలో కొలేవదొచ్చే వదిలే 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 అయ్యో ఫోసి ఫోసి వదిలే ఎన్నా నుంచి టెట టెట కదా ఇప్పుడు రాని మావండి నీ ఇదిగో ఫోన్ ఆరా అతను ఉన్నాడా ఆ మనం చెప్తే కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆట మొదలు పెడతా వద్దురా అతన్ని ఆడుకో మనం అరే హలో పెట్టేసావా అమ్మో ఇప్పుడు ఈ ఏకే సార్ హలా దస ఆ ఫండ్స పైన సార్ రే వీరున లైఫ్ తో ఆడుకుంటుండే మీరు హ్యాపీగా వాలీబాల్ ఆడుతారా ఏంద్రా ముందు అది రే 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 ఫోటో వడై సార్ ఫోటో పదే పదే ఫోన్ చే స్టార్ట్ పెడుతున్నారు పొద్దు నుంచి రోడ్డు మీద వాడు తిరుతనం ఫోన్ చేసి మా టార్చర్ పెట్టుకుంటా కూడా ఫోటో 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 అంటే సార్ రాదు రే ఇలాగే వాకాడు

రిలేషన్ పేరేంటో తెలుసుకోవచ్చా సాయి గర్ల్ ఫ్రెండ్ పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తున్నావు డాలి షో అయ్యే వరకు నువ్వు అదే పనులు నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్కి వెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్యం ఉందని ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పాడుకుంటున్నాను ఎంతమంది అదే మ్యారీ కపుల్స్ ఉన్నారు ఇక్కడ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి క్వశ్చన్ కపుల్స్ అడిగితే పసుపు తాడు అంటారు తాడా అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ మ్యారెడ్ కపుల్స్ ఆల్వేస్ దన్సార్డ్ లెఫ్ట్ సైడ్ బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంట్ పెళ్లి చేసుకోబోతున్నా చేసుకోబోతున్న తాకిట తది బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగ్గిట తదిమి తందా నా బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగిల్స్ దాటే వచ్చా కపుల్స్ నాకు అర్థమైంది సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిటరీలా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో నో గ్రావిటీ ఆక్సిజన్ చంద్రమండలం మీదకి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకి అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావలసిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడు నాడే ఈ రెండింటిని షోరూంలో లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందున చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఇక్కడే వదిలేశాడు నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్కపక్కన పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయన దేం పోయింది లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దెయ్యంతో పడుకోవాల్సి వస్తుంది మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి వెళ్ళి ఫోటో అడుగు మచ్చి పెళ్ళి చేసి ఇదిగోండి మీ షూ థ్యాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రెల్లీ థ్యాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయాయి లైఫ్ లైఫ్లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను హో థ్యాంక్ యూని హి ఇరవై రోజుల్లో నా పెళ్ళి ఓ కంగ్రాట్స్ థ్యాంక్స్ కానీ మీ ఇవాళ ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నా కూర్చున్న సంబంధాలు మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయ్యాము అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్పాస్తున్నానండి ఓ మా సుబ్బు దగ్గర ఎరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూవర్స్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటేటం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావు నాకంత కన్ఫ్యూజన్ లేదండి నాకు క్లారిటీస్ నాకు ఉన్నాయి డార్లింగ్ నాకు కాఫీ చెప్పు అనా ఒక బ్లాక్ కాఫీ ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా అడగండి థ్యాంక్ యూ జస్ట్ టూ మినిట్స్ వుడ్ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారేజ్ లైఫ్ మ్యారేజ్ లైఫ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఏమండి అసలు చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉండాలని అడగాలి కానీ కాపురం ఎలా ఉండాలని అడుగుతారేంటి పెళ్లి చేసుకుని కాపురమేగా చేస్తా చెప్పు కాపురంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా గుడ్ వైఫ్ గుడ్ వైఫ్ అంటే ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ సర్దుకుపోయే టైప్ కాదా టూ ఫ్యామిలీస్ కలవటం బా చూసుకోవడం అదే కదా పెళ్ళి అది కూడా కదా

ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్ గా థింక్ వైల్డ్ గానా ఇంకా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి

ఉంటుంది ఇంకేముంటుందండి మ్యారేడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింక్ వై